Nigha five TV news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. హిందూ వాహిని శ్రీ ఆర్పి సింగ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు శ్రీ రాజు సింగ్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ మరియు శ్రీ సంతోష్ సింగ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏపీ మరియు శ్రీ లలిత్ గౌర్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏపీ మరియు శ్రీ గౌతమ్ దాస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏపీ, శ్రీ జయరాజ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, శ్రీ విపి సింగ్, నరేంద్ర శర్మ, వినోద్ సింగ్, ప్రవీణ్ సోలంకి, మోహన్ శేఖర్, అపర్ణ కుమార్, సోనుబాబు, మోహన్ మరియు ఇతర నాయకులు హిందూ వాహిని ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చారు.
మీలాగే మేము అనేసాను ఛానల్ చూపించి ఎవరో ఉన్నారు.
జై శ్రీరామ్.
नाम राजहंस प्रसाद सिंह, हिंदू वाहिनी स्टेट प्रेसिडेंट आंध्र प्रदेश। नमस्कार, जय श्री राम। पहले आप सभी मीडिया भाई बंधुओं को धन्यवाद देता हूं। आज यह बताते हुए आप लोगों को बहुत हर्ष की बात है कि आज हिंदू वाहिनी आंध्र प्रदेश के सभी पदाधिकारियों के साथ बैनर लोकार्पण हो रहा है। माननीय मुख्यमंत्री जी श्री योगी आदित्यनाथ जी, माननीय गवर्नर साहब कलराज मिश्रा जी, राजन मिश्रा जी, इनको मैं बहुत बहुत धन्यवाद देता हूं। ये लोग बिना रुके बिना थके राष्ट्र के कार्य में दिन रात काम कर रहे हैं। मैं बहन गीता सिंह जी, जो हमारे हिंदू वाहिनी के सचिव हैं, दिल्ली में बैठती हैं, और जी वी एल नरसिम्हा राव जी, जो पूर्व राज्यसभा सांसद बनारस के रह चुके हैं, हम लोगों का समय समय पर उनका मार्गदर्शन और सहयोग प्राप्त होता रहता है। मैं ये बोलना चाहता हूं कि भारत में हर जगह हिंदू वाहिनी, उत्तर प्रदेश, महाराष्ट्र, गुजरात, एमपी, तमाम राज्य में हिंदू वाहिनी बहुत अच्छा काम कर रहा है अपने धर्म के लिए और सभी जगह बहुत ही सराहनीय काम कर रहा है। मैं बोलना चाहता हूं कि अपना धर्म सबको प्यारा होता है। हमारे धर्म, हिंदू धर्म पर कुछ विरोधी नेता, सांसद कॉकरोच, मलेरिया, डेंगू जैसा अपशब्द भाषा की प्रयोग करते हैं, ये बहुत निंदनीय है, जरूरत है।
ఇప్పుడే స్టార్ట్ అయింది, పెట్టు. ఇప్పుడే స్టార్ట్ అయింది.
अपना धर्म भाई सबको प्यारा होता है। हम जब किसी के धर्म के ऊपर अनाप शनाप कुछ गलत नहीं बोलते हैं तो हमारे हिंदू धर्म पर किसी का कुछ गलत टिप्पणी करने का भी अधिकार नहीं है।
हिंदू धर्म का सम्मान मिले और सभी धर्म के हम लोग सम्मानित करते हैं, सम्मान देते हैं। मुंबई में हाल फिलहाल एक केस आया है, मुंबई में समाजवादी पार्टी का एक विधायक औरंगजेब को बहुत सही बोला है कि वो गलत आदमी नहीं था।
కదులుతూనే ఉన్నాను.
आजकल सोशल मीडिया का जमाना है, किसी से कोई छुपा नहीं है कि क्या गलत है, कौन गलत था, कौन सही था, सब कुछ पता चलता है, सब कुछ मालूम चल जाता है। ऐसे नेताओं के खिलाफ हम लोग उसी के भाषा में जवाब देंगे। समय समय पर जो नेता हमारे हिंदू धर्म के खिलाफ कुछ टिप्पणी करेगा, हम उसी के भाषा में, उसी के लैंग्वेज में हम पलटवार भाषा देंगे, उसको जवाब देंगे। सभी मीडिया भाइयों को एक बार बहुत बहुत धन्यवाद। जय श्री राम, जय श्री राम।
నమస్కారం అండి, నా పేరు సంతోష్ సింగ్ అండి. హిందూ వాహిని నమస్కారం అండి, నా పేరు సంతోష్ సింగ్ అండి.
ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు మేము కొత్తగా ఏర్పరిచిన హిందూ వాహిని సంస్కృతి దీనికి అసోసియేషన్కి నేను నా వైస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మొదటగా మా అధ్యక్షులు ఆర్పి సింగ్ గారికి ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి ఈ అవకాశం ఇచ్చి మాట్లాడడానికి ఇచ్చేసింది. ఇప్పుడు ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి వల్ల కారణం ఏంటి అని అనుకోవచ్చు మీరు, ఇది కొత్తగా ఏముంది అని. కానీ మీరు తీసుకుంటే చరిత్రలో తీసుకుంటే మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా హిందుత్వం మీద, హిందువుల మీద జరుగుతున్న అత్యాచారం కానీ అన్యాయం కానీ అది చాప కింద నీళ్ళ తెలియకుండా మన మీ మన మీద మనకే రుద్దుతున్నారు. ఉదాహరణకు తీసుకుంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా మొన్న రెండు వేలు కాంగ్రెస్ ఎంతవరకు అయితే పరిపాలించిందో, కాంగ్రెస్ ఇతర కాంగ్రెస్తో కూడిన ప్రభుత్వాలన్నీ కూడా ఒక్కరు కూడా విద్యాశాఖ మంత్రి ఒక్కరు కూడా హిందూ దొరకలేదండి వాళ్ళకి. అందరూ ముస్లింలే, అందరూ మహమ్మదీలే. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వరుసగా తీసుకోండి అందరూ మహమ్మదీలే. వాళ్ళు మన చరిత్రను దాసి చరిత్రను వక్రీకరించి శివాజీ మహారాజు, రాణా ప్రతాప్ లాంటి యుద్ధ ఎంతోమంది హిందూ యుద్ధాలు వాళ్ళు చేసి పోరాటాలు చేసి వాళ్ళు త్యాగాలు చేసిన దాన్ని అంతటి కూడా నీరు గార్చేసి శివాజీ మహారాజు గురించి ఏం చెప్పారండి వాళ్ళు? పర్వతాల్లో దాక్కొని గొరిల్లా యుద్ధం చేసేవాడు నేనే చదువుకున్నాను స్వయంగా, నా పుస్తకాల్లో నేను చదువుకున్నాను. శివాజీ మహారాజు అక్బర్ the great అని చదువుకున్నాం, Aurangzeb Aurangzeb Shahjahan, rise of Mughal empire. ఇది ఏంటంటే వాళ్ళ చరిత్రని వాళ్ళ దీన్ని గొప్పగా చేశారు కానీ మన హైందవ సంస్కృతిని, హైందవ హైందవ ధర్మాన్ని మొత్తాన్ని మట్టి కలపాలని చెప్పి చూశారు. ఔరంగజేబ్ అయితే ఇంకో రెండు అడుగులు ముందుకేసి అతి దారుణంగా అతి కిరాతకంగా నాకు వంద మంది హిందువుల్ని చంపి ఆ జన్యుని కుప్పకు పేలిస్తే కానీ నేను నీళ్లు తాగనని చెప్పి వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఔరంగజేబ్ అప్పట్లో. అంత కిరాతకంగా గుళ్ళని గోపురాల్ని చేశారు. సో అలాగే మన హిందూ సంస్కృతి వచ్చేసరికి మనది మతం కాదండి, ఒక సంస్కృ సంస్కృతి. మనం ఏ రాష్ట్రం మీదకి ఏ ఖండం మీదకి వెళ్ళి మనం దాడులు చేయలేదు, మనం ఎవరి మీదకి ఎవరి భూమిని ఆక్రమించలేదు. కానీ మన భూమి మీదకి వచ్చి వాళ్ళు ఇచ్చేసినా సరే వాళ్ళని మనం మన సొంత మనుషుల్లాగా ఆదరించి వాళ్ళని ఇచ్చేసి వాళ్ళతో కలిసి ఉన్నాం. ఉన్నప్పుడు వాళ్ళ గౌరవం వాళ్ళు నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకుండా వాళ్ళ అస్తిత్వాన్ని పెంచి మన అస్తిత్వాన్ని పూర్తిగా చేయాలంటే అది దాన్ని ఏమాత్రం సహించం. ఇప్పుడు మొదట్లో మొన్నటి నుంచి కూడా అంతా అన్ని జ అన్ని చోట్ల కూడా జరుగుతుంది. ఇది ఇంకా పోరాటాన్ని ముందు ముందు ఇది చేసి హైందవులందరినీ ఏకం చేసి మేము ఇది జరిగేటట్టు అన్య మతస్థులు దాడులు కానీ అన్య మతస్థులు ప్రతాపం కానీ ఇదే అయ్యేటట్టు మేము చూడము. అది ఉదాహరణకు తీసుకుంటే కాంగ్రెస్ తెచ్చిన ఒక జీవో ఉంది, మైనారిటీ అంటారు. మైనారిటీ మైనారిటీ ఏంటండి మైనారిటీ? ఉదాహరణ తీసుకుంటే మన ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మన ఎనిమిది రాష్ట్రాల్లో హిందువులే మైనారిటీ. అక్కడ మరి వాళ్ళకి మైనారిటీ చట్టం చల్లదా? ఇక్కడ ముస్లింలకి వాళ్ళకి అయితే మైనారిటీ చట్టం ఉందంటారు. మరి మైనారిటీగా ఉన్న హిందూ రాష్ట్రాలు ఉన్నాయి. అటుపక్క నార్త్ ఈస్టర్న్లో కానీ లేదంటే కాశ్మీర్లో హిందూసే మైనారిటీ, ఇటుపక్క అరుణాచల్ ప్రదేశ్లో హిందూసే మైనారిటీ. అప్పుడు హిందూస్కి చల్లదా మైనారిటీ చట్టం? ఏ వాళ్ళ వాళ్ళే పుట్టారా మైనారిటీస్ కింద? మైనారిటీ అంటే అర్థం ఏంటి? అల్పసంఖ్యంగా ఉండేవాళ్ళు, ఏ ఏ మతస్థులు అయితే అల్పసంఖ్యంగా ఉన్నారో వాళ్ళని మైనారిటీస్ అనాలి. అలాగన్నప్పుడు ఒక్కొక్క రాష్ట్రం నుంచి మారుతుంది, అప్పుడు వాళ్ళకి చెల్లదు. అంటే ఇది కేవలం ఓట్ బ్యాంక్ కోసం మిగతా most of the political parties use చేసి వాళ్ళ వాళ్ళని ఓట్ బ్యాంక్ కింద యూజ్ చేసి వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని ఇచ్చేస్తున్నారు. మన హిందువుల్ని మన దీని మటుకు తొక్కేస్తున్నారు. దీన్ని ఈ అల్లర్లను కానీ లేదంటే దీన్ని అన్యాయాన్ని కానీ ఇంకా సహించేది ఉండదు. దీన్ని ఇంకా చేస్తాం. ఇప్పటికీ చాలామంది ఉన్న ఉత్తర ప్రవాస ఉత్తర భారతీయులు అలాగే ఇక్కడ ఉన్న మన ఆంధ్ర వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని హిందూ వాణి కింద మొదలుపెట్టాం. చాలా రాష్ట్రాలు కలిపాం. ఇంకా ముందు ముందు అన్ని గుజరాతీ సోదరులు, మరాఠీ సోదరులు, బెంగాలీ సోదరులు అందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళ అసోసియేషన్లు కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాము. ఇంకా వాళ్ళని కూడా ఇంకా వెళ్ళి చాలా డీప్గా వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిపి వాళ్ళతో పాటు ముందు ముందు భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు కూడా చేస్తాం. దీని మీద ఈ కార్యక్రమాలను ఇచ్చేసి ముందుకు తీసుకెళ్ళి హిందువుల అస్తిత్వాన్ని కాపాడి అలాగే హిందువుడు హిందువు అన్నవాడు అందరికీ కలుపుకొని వెళ్ళేవాడు అన్నది చెప్పి చూపిస్తామండి. సో అంతటితో మీ అందరికీ నా సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నానండి.